మనం మీ ఫ్రెండ్స్ని పిలిచావంటగా ఏడ చూపిద్దురా.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
ఉమ్. ఏం జరిగింది పాయింట్ టు పాయింట్ చెప్పాలి ఇప్పుడు.
పాయింట్ పాయింట్ చెప్తారు.
ఆ. పుసుక్కుని ఇప్పుడు వస్తాయని చూడు.
ఇప్పుడు రావు.
అమ్మో నిజంగానే.
ఏడ రోజు తిరలో మేము ఎంత తిరుగుతాము.
ఉమ్. పైప్ ఆ పైప్ పట్టుకున్నావు.
ఇట్లా ఇట్లా పట్టుకున్నానండి, ఇట్లా నీళ్ళు పడుతున్నానండి, ఇది చెట్టు పెట్టానండి, మా సరసి ఇక్కడ పెట్టానండి.
ఆ. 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 ఆ.
ఇక్కడ పెట్టి ఏం చేశాను, ఇట్లా పెడతా పెడతా ఇటు తిరిగానండి కొంచెం
ఉమ్. <laughs>
ఇటు తిరిగి ఇది చెట్లో మామిడి చెట్టు ఉందండి, కరివేపాకు చెట్లు.
ఆ, ఆ, ఉంది.
ఈ చెట్టుకి పోవట్లేదు, నీళ్ళు నీళ్ళు పడుతున్నారని చెప్పి నేను ఇట్లా పడుతున్నానండి.
ఆ.
ఇటు నుంచి మా మరిది వెళ్తున్నాడండి అటు.
<laughs>
మా మరిది వెళ్తుంటే అబ్బాయి ఏంది వెళ్తున్నావా నువ్వు కర్లపాలెం అని మా మరిదిని అడిగాను.
ఆ.
వెళ్తున్నానని మాట్లాడాడు. ఇట్లా తిరిగిందని ఇట్లా పెడతానమండి. ఇప్పుడు అక్కడ పెట్టా కదండి, ఇట్లా పెడతా ఆ అబ్బాయితో మాట్లాడాను, ఆ అబ్బాయి వెళ్ళిపోయాడు.
ఆ. ఇక్కడ ఆ.
మళ్ళీ ఇట్లా చూశానండి, రెండు పాములు ఇట్లా లేచి
ఆ. <laughs>
అక్కడ ఉండి నాకైతే ఎటు వెళ్ళాలని అమ్మో అని పోయి దడ వచ్చేసిందండి.
ఆ. <laughs> ఖచ్చితంగా ఎక్కడ లేచినాయి?
ఇక్కడ ఈ గోంగూర చెట్లు, ఇదిగో ఈ గోంగూర చెట్లన్నీ రెండు ఇంత ఎత్తులు వేసేసి నీకు ఎట్లేసి ఇట్ట ఒకటే ఒకటి ఎట్ట తలకాయ ఎట్ట అంటుంది.
గోంగూర చెట్లు లేచినాయా? తాసిపోవాలి రెండు.
రాజువాళ్ళ ఎంత పడిగాడు వచ్చింది.
వామ్మో.
అమ్మో అని వెనక్కి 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 మా గోడ దగ్గరికి వెళ్ళిపోయా.
అవి ముందుకు వత్తంగానే ఏం చేయలే.
ఇక అక్కడే నిలబడిపోయినాయి, అక్కడే నిలబడిపోయి ఎట్టాని అట్టాను మరి కొనుక్కున్నాయో మరి దానిలోకి వెళ్ళిపోయినాయో ఎటు వెళ్ళిపోయి నాకైతే మళ్ళీ కనపడలా.
ఇప్పుడు <chuckles> ఉమ్, ఇదిగో.
వెనక్కి వెనక్కి వెళ్ళిపోయి గోడ పట్టుకుని ఇంటికి వెళ్ళి మా అబ్బాయి నిద్రపోతున్నాడు.
ఆ, ఆ, చెప్పు చెప్పు.
ఇట్ట గోడ పట్టుకుని అబ్బాయి అబ్బాయి ఇర్రయ్యా ఇర్రయ్యా ఇర్రయ్య కొనుక్కున్నప్పుడు లేచి ఏంది ఏంది అన్నాడు. నా కళ్ళు తిరుగుతుంది ఇర్రయ్యా ఇర్రయ్యా అని పట్టుకొని మిమ్మల్ని పట్టుకో మిమ్మల్ని పట్టుకోండి మా అమ్మ.
<laughs>
మా అబ్బాయి చెయ్యి పట్టుకున్నాడు, తీసుకెళ్ళి మంచం మీద పడుకేసాడు. ఇక అట్టా పడుకుని కళ్ళు మూసేసి వామ్మో ఏందా అని ఇక భయం వచ్చేసింది.
<laughs> ఇప్పుడు దానం చెట్లు పెంచుకుంటున్నావు, గోంగూర పెంచుకుంటున్నావు, కరేపాకు మామిడి చెట్టు కొబ్బరి చెట్టు పెంచుకుంటున్నావు, ఇది బత్తాకాయ చెట్టు పెంచుకుంటున్నావు,
మధ్యాహ్నం దాకా లేవలేదు. ఇద్దరు పిల్లలు ఉండాలని మనసులో. కరివేపాకు పెంచు, కొబ్బరి చెట్టు, బస్తాకాయ చెట్టు,
జామ చెట్టు.
ఆ జామ చెట్టు పెంచుకుంటున్నావు. వాటితో పాటు పాములు కూడా పెంచుకో.
పాములు కూడా పెంచుకున్నాను అనిపించింది నాకు.
<laughs>
మా అబ్బాయి అయితే అన్నాడు, అమ్మాయి మనం రోజు నీళ్ళు పడతాం కదా తల పట్టిన ఏం చేయమని మా అబ్బాయి అన్నాడు. అయ్యా మంత్రం పెట్టిన మంత్రం లేదు ఏమి లేదు, ఏం చేయవు అసలు.
జామ వచ్చింది.